ఈ ఈ హృదయం అనేది చాలా విషయాలు బైబిల్లో రాసి పెట్టారు. హృదయం కోసం చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి అన్ని విషయాలు చెప్పటానికి అవకాశం లేదు, కానీ కొన్ని విషయాలే చెప్తాను ప్రేంద్ర బిళ్ళారా. అయితే హృదయంలోంచి వచ్చే కొన్ని పాపాల కోసం బైబిల్లో ఉన్నాయి. చూడండి, గలతీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు పద పద పదహారు నుంచి చూడండి, పదహారు పదిహేడు వచనాలు చదవండి.
నేను చెప్పినదేమనగా చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి నడుచుకొనుడి అప్పుడు మీరు శ- శరీరేచ్ఛను
గలతీ పత్రిక ఆ నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు.
నెరవేర్చరు. శరీరము ఆత్మలకు,
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా చెప్పండి ఏంటంటే అపేక్షించిన.
ఆత్మ శరీరము విరోధముగా అపేక్షించును. అపేక్షించును.
అంటే శరీరముకి ఆత్మ ఎప్పుడు కూడా వ్యతిరేకమే. హల్లెలూయా. శరీరము ఆత్మకి ఎప్పుడు వ్యతిరేకమే. శరీరం ఏం చేస్తుంది? పాపం చేయమని చెప్తుంది. ఆత్మేమో పరిశుద్ధంగా ఉండమని చెప్తుంది, పవిత్రంగా ఉండమని చెప్తుంది, శరీర కార్యాలు నెరవేర్చది చెప్తుంది. కాబట్టి ఆత్మకి శరీరానికి ఎప్పుడు పోరాటమే, ప్రతి క్షణము పోరాటమే. ఇంట్లో ఉన్న పోరాటమే, బయటకు వెళ్ళిన పోరాటమే, ఆ ఆ ఉద్యోగం చేస్తున్న పోరాటమే, వ్యాపారం చేస్తున్న పోరాటమే. ఎప్పుడు కూడా ఈ ఆత్మ శరీరానికి పోరాటం ఉంటది. హల్లెలూయా. కాబట్టి మనం విశ్వాసం అయితే, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, ఆత్మానుసారం అయితే మనం ఏం చేస్తాం? ఆత్మానుసారంగానే జీవిస్తాం. శరీరాన్ని ఏం చేస్తాం? లోబర్చుకుంటాం, శరీరాన్ని జయిస్తాం. హల్లెలూయా. శరీరాన్ని జయించేవారుగా ఉండాలి. ఆత్మానుసారులు ఎప్పుడు కూడా శరీరాన్ని ఏం చేస్తారు చెప్పండి? జయిస్తారు. కాబట్టి ఆ ఆత్మ చేత శరీరాన్ని జయించాలని బైబిల్లో ఉంది. కాబట్టి చాలాసార్లు ఏం చేస్తామంటే ఈ శరీరాన్ని బలపరుచుకుంటాం, ఆత్మని బలహీనపరిచేస్తాం. ఏం చేస్తాం చెప్పండి? ఆత్మని బలహీనపరిచ ఎప్పుడు బలహీనపరిచేస్తాం ఆత్మని? మనం పాపం చేసినప్పుడు, మోసం చేసినప్పుడు, ఆ లోకానుసారమైన జీవితాన్ని జీవించినప్పుడు ఆత్మని ఏం చేస్తున్నాం మనం? బలహీనపరిచేస్తున్నాం, శరీరాన్ని బలపరుస్తున్నాం. అంటే బలమ బలమైన దానిగా చేస్తున్నాం, శరీరానికి బలం బలాన్ని ఇస్త ఇచ్చేస్తున్నాం అనమాట అండి. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు కూడా మనం వీటికి పోరాటములో ఉంటాం, నేనైనా మీరైనా. హల్లెలూయా. శరీరం ఏం చేస్తుంది? సుఖమన సుఖ సుఖంగా ఉండని అంటది. ఆ ప్రార్థన చేయనీదు, అర్థమవుతున్నా? వాక్యం చదవనీదు, ఆ సినిమాలు చూడమంటది, సీరియల్ చూడమంటది, అబద్ధాలు ఆడమంటది, మోసం చేయమంటది, దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని ఆ దొంగిలించేస్తుంది శరీరం.
వ్యర్థంగా ఖర్చు పెట్టేటట్లుగా శరీరము చేస్తది. ఆత్మ ఏమో అలా ఉండదు. హల్లెలూయా. ఆత్మ అంటే దేవుడు ఆత్మ, పరిశుద్ధాత్మ. మరి నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా జీవించమని. నువ్వు పాపము చేయొద్దు, మోసం చేయొద్దు, దేవుడికి ఇచ్చిన సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టొద్దు, ఆ నీ వ్యర్థమైన వాటికి నీ సమయాన్ని ఇవ్వద్దు, వ్యర్థంగా జీవించొద్దు, వ్యర్థంగా బ్రతకొద్దు అని ఆ ఆత్మ చెప్తుంటది. కాబట్టి ఆత్మానుసారులుగా మనం జీవించే వారు ఉండాలి. తర్వాత చదవమ్మా.
ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి.
ఇవి ఒకటానికి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటది, ఎప్పుడు కూడా వ్యతిరేకమే. ఆ కనుక ఆ హల్లెలూయా.
కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
మనం ఏమి చేయాలనుకుంటామో అది చేయకూడదు. కొన్ని విషయాలు చేయాలి, కొన్ని విషయాలు చేయకూడదు. అర్థమవుతుందా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రభుపేట మనం చేస్తున్నాను. హల్లెలూయా. ప్రతి మరొక మాట చదవండి. మార్కు సువార్త, మార్కు సువార్త ఏ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
మనుషుని లోపల నుండి బయలు వెళ్ళినది
చూసారా? మనుషుల్ని లోపల నుండి బయలుదేరేది
లోపల నుండి మనుషుని అపవిత్రపరచును
మనుషుల్ని అపవిత్ర పరుచును.
పరచును లోపలి నుండి అనగా మనుషుల హృదయములో దురాలోచనలను
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి. చెప్పండి, ఎక్కడి నుంచి? మనుషుల హృదయములో నుండి. ఎక్కడి నుంచి వస్తుంది అంటే శరీరంలోంచి అన్నమాట. శరీరంలోంచి, మనిషి హృదయములోంచి. ఇది చెడిపోయి ఉంటే, ఈ మనిషి హృదయం పాపముతో ఉంటే, ఈ మనిషి హృదయము మరి ఆ పాపముతో నింపబడితే ఏమొస్తుంది చెప్పండి?
దురాలోచన జారత్వం
దురాలోచనలు వస్తాయి. పాపముతో ఉన్న వాడికి, పాపములో జీవించే వాడికి, హృదయము పాపముతో నింపబడిన వాడికి ఏమొస్తాయి? దురాలోచనలు, చెడ్డ ఆలోచనలు వస్తాయి. అర్థం.
జారత్వములను
అదే శరీరానుసార సారీ ఆత్మానుసారంగా జీవించే వారికి ఆత్మానుసారమైన ఆలోచనలు వస్తాయి. పాపము చేయకూడదు, మోసం చేయకూడదు, ఆ చెడ్డ ఆలోచన చించకూడదు అని ఆ అలాంటి ఆలోచన ఆత్మానుసారులు పొందుకుంటారు. శరీరానుసారులు చూడండి, దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావును, అవివేకమును వచ్చును.
జారత్వములు, దొంగతనములను, నరహత్యలు, వ్యభిచారములను, లోభములు, చెడుతనములను, కృత్రిమములు, కామవికార మత్సరమును, దేవదూషణ, అహంభావములు, అవివేకములు వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి
ఈ చెడ్డవనియు లోపల నుండి బయలు వెళ్ళి మనుషుణ్ణి అపవిత్రపరచునని ఆయన చెప్పాను.
మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
హల్లెలూయా. ఎక్కడి నుంచి? మనుషు హృదయములోంచి వచ్చే చెడిపోయిన హృదయంలోంచి వచ్చాయి, పాడైపోయిన హృదయంలోంచి వచ్చాయి, పాపంతో నిండిపోయిన హృదయంలోంచి వచ్చాయి. అన్ని కూడా ఈ విధంగా ఉంటాయి. ఏ విధంగా ఉంటాయి? నరహత్య చేస్తారు, వ్యభిచారిస్తారు, దొంగతనాలు చేస్తారు, ఆ మరి ఆ అంతేకాదు కామ వికారకరమైన ఆ జీవితాన్ని జీవిస్తారు, మచ్చరపడతారు, దేవదోష దేవుని దోషిస్తారు, అహంభావం, మరి గర్వం ఉంటది, ఆ ఆ అవివేకం, అజ్ఞానము కూడా చెప్పండి హృదయంలోంచి వస్తది. హల్లెలూయా. జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టుకుంటాడు. జ్ఞానవంతులుగా ఉండాలని చెప్తున్నా, అవివేకులుగా ఉండాలని దేవుడు చెప్పలేదు. హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? మనుషుల హృదయంలోంచి. ఎవరైతే పాపము అనే జీవితం కలిగి ఉంటారో, పాపం అనే హృదయం కలిగి ఉంటారో, పాపము చేస్తారో, ఆ పాపము చేసే వారి హృదయంలోంచి ఇవన్నీ వస్తాయి. హల్లెలూయా. అర్థమవుతుంది. వ్యభిచారము, ఆ నరహత్య, నోటి మాట ద్వారా చేసే పని. కొంతమంది నోటి మాట ద్వారా చంపేస్తుంటారు. అర్థమవుతుందా? అది నరహత్య అన్నమాట. అంటే హత్య చేయడం వేరు, నరహత్య చేయడం వేరు. ఒక మనిషిని చంపడం కూడా పాపమే. ఆ కానీ నోటు ద్వారా చంపేవారు చాలా మంది ఉంటారు. అవి కూడా దేవుని దృష్టిలో పాపం, వ్యభిచారము. అర్థమైతే అర్థమైతే ఒక స్త్రీని గాని మోహపు చూపుతో చూస్తేనైతే పాపమట. హల్లెలూయా. ఆమెతో వెళ్ళక్కరొద్దు, ఆమెతో కలవక్కరొద్దు. ఆమెను మోహపు చూపుతో చూస్తే, అతన్ని మో మోహపు చూపుతో చూస్తే చాలు. ఒక స్త్రీని గాని ఒక పురుషుని గాని మోహపు చూపుతో చూస్తేనే పాపమట. కాబట్టి మనము మన ఆ కళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమంటారు కదా, నా కండ్లతో నిబంధన చేసుకున్నాడట. ఒక స్త్రీని నేను ఎలాగ మోహపు చూపుతో చూస్తాను అంటే ఒక నిబంధన చేసుకున్నాడట. ఏంటి? నేను ఒక స్త్రీని చూడకూడదు, ఒక పురుషుణ్ణి చూడకూడదు. అలాంటి నిబంధన మన కండ్లోంచి రావాలా. హల్లెలూయా. మన కళ్ళులోంచి రావాలా. అర్థమవుతుందా? కొంతమంది మరి అదొక ఆలోచన, అదొక తలంపులు కలిగి ఉంటారు, దుష్ట ఆలోచనలు కలిగి ఉంటారు, మోహపు చూపులు కలిగి ఉంటారు, వ్యభిచారి చూపులు కలిగి ఉంటారు. బైబిల్లో చాలా విషయాలు ప్రియ బిడ్డలారా, అవన్నీ చెప్పడం కుదరదు. కానీ మన హృదయ మన ఆ మోహపు చూపు అనేది దేవుడికి ఇష్టం లేనిది, జారత్వం అనేది దేవుడికి ఇష్టం లేనిది. కొంతమంది మరి పెళ్లి కాకముందే పాపములు చేస్తుంటారు. పెళ్లి కాక జారత్వం అంటే అర్థం ఏంటంటే పెళ్లి కాకముందే పాపం చేసేదాన్ని జారత్వం అంటారు. ఇది చాలా తప్పు దృష్టిలో. హల్లెలూయా. చాలా మంది యవనస్తులు పెళ్లి కాకముందే మరి ఆ అపవిత్రమైన కార్యాలు చూస్తూ అపవిత్రమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. పెళ్లి కాకముందే పాపం చేస్తున్నారు. పెళ్లి కాకముందే మరి ఆ యవనస్తులతో పాపంతో పాపం చేస్తున్నారు. అది దేవుడి దృష్టిలో చాలా భయంకరమైన పాపం. హల్లెలూయా. అది మనం చేయకూడదు. యవనస్తులారా, యవనస్తులారా, నువ్వు వివాహం అయ్యే వరకు కూడా నీ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. యవనస్తులే కాదు, పెద్దవారు కూడా. హల్లెలూయా.
అర్థం, నీ భర్తతో తప్ప, నీ భార్యతో తప్ప వేరే వ్యక్తితో నువ్వు పాపం చేస్తే అది వ్యభిచారం కింద వస్తది. హల్లెలూయా. కాబట్టి పిల్లలు పిల్లల యవనస్తులు గాని యవనస్తురాలు గాని నీ వివాహం జరిగే వరకు అపవిత్రమైన జీవితాన్ని నువ్వు జీవించకూడదు. నీ జీవితాన్ని జా మరి పాడు చేసుకోకూడదు. అర్థమవుతుందండి? పాడు చేసుకోకూడదు. అది దేవుని దృష్టిలో పాపము. హల్లెలూయా. అనేకమైన ఆలోచనలు వస్తాయి, అనేక తలంపులు వస్తాయి యవనస్తులుగా. కాబట్టి వాటిని అన్నింటినీ మనం ఏం చేయాలంటే ప్రార్థన పూర్వకంగా ఎదుర్కోవాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, దేవుని మార్గంలో నమ్మకంగా జీవిస్తే నువ్వు ఆ పాపము చేయకుండా జాగ్రత్త పడతావు. హల్లెలూయా. కాబట్టి విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకున్నాం. కామ వికారాలు, కామ వికారం చాలా మంది మరి ఆ సెల్ ద్వారా ఆ వ్యక్తిగతంగా భయంకరమైన కామ వికారాల ఆ ఆ చూపులు చూస్తున్నారు. అర్థమవుతుందా? ఈనాడు సినిమాలు చూసి ఎంతమంది పాడైపోతున్నారండి. ఆ సినిమాల్లో ఉన్న ఆ డ్రెస్సులు చూసి, ఆ ఆ సినిమా హీరోలను చూసి, హీరోయిన్లు చూసి, ఆ డ్రెస్సులు చూసి చాలా మంది వాళ్ళ కళ్ళు పాడు చేసుకుంటున్నారు. కామ వికారం కలిగి ఉంటున్నారు చాలా మంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? హృదయంలో నుంచి వస్తాయి. కాబట్టి హృదయాన్ని ఏం చేయాలా? చాలా భద్రంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. హృదయాన్ని ఏం చేయాలి చెప్పండి? చాలా భద్రంగా కాపాడుకోవాలి. అందుకే బైబిల్ చెప్తుంది, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయములు అంటాడు కదా, నీ హృదయము చూడండి, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయము
హృదయము అన్నిటికంటే మోసకరమైన
హృదయము వచనం చెప్పు, వచనం తొమ్మిదో వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? చూసారా, హృదయం అన్నిటికంటే మోసకరమట. దేవుడే చెప్తున్నాడు. ఈ మోసకర హృదయాన్ని మనం ఏం చేయాలా? జాగ్రత్తగా కాపాడుకోవాలి. హల్లెలూయా. ఆనాడు ఆదాము అవ్వ పాపం చేసి తన హృదయాన్ని పాడు చేసుకున్నారు. మనం ఆది కాండములో అధ్య ఆరాధ్యంలో చూస్తే లోకమంతా చెడిపోయిందంట, పాపముతో ఉందంట. వారి తల వారి ఊహ అంతా చెడిపోయిందంట, వారి ఆలోచనలన్నీ చెడిపోయంట. అందుకే ఆనాడు దేవునికి ఉగ్రత ఆ నోవాహు దినాల్లో ప్రజల మీదకి వచ్చిందన్నమాట అండి. హల్లెలూయా. భయంకరమైన వర్ష భయంకరమైన వర్షపాతం వచ్చి మనుషులందరినీ ఏం చేసింది? చంపేసింది. కాబట్టి హృదయం చాలా భయంకరమైన పరిస్థితి, భయంకరమైన జీవితం కలిగి కలదు. కాబట్టి హృదయాన్ని ఏం చేయాలో? భద్రంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. హృదయం చాలా భయంకరమైన జీవితం. ఆ హృదయాన్ని మనము కాపాడుకుంటే నువ్వు ధన్యుడుగా ధన్యురాలుగా పెంచబడతావు. కాబట్టి పెంచబడిన మనం మరి హృదయం కోసం అంటే ఆ.